ఆ కాయలు తెంపాలా?
తెంపుకొని పట్టుకుని వెళ్ళిపోవడమే.
చెయ్యక ముందు తెంపకూడదు.
మనం మనం తినకూడదు.
ఆహా.
వేసిన వాళ్ళు.
వే తీసావా? Very good. Hello అండి, welcome to our channel మా penki abbayilu. Thumbnail చూసారు కదా, మామిడిచెట్టు ప్రతిష్ట ఏంటి అని అనుకుంటున్నారా? వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. పూజ కోసమే అత్తయ్య ప్రసాదాన్ని రెడీ చేస్తున్నారు. ఇంకా మేము కూడా రెడీ అయిపోయి తోటకి స్టార్ట్ అయ్యాము. మా ఊరు కళ్ళాలు తోటలు ఇటువైపే ఉంటాయి, కొంచెం లోపలికి నడవాలి. ఎక్కువగా ఈ రూట్లో ట్రాక్టర్లు, బైకులు, ఎదురుబళ్ళు అన్నీ తిరుగుతుంటాయి. ఎండ అయితే మామూలుగా లేదండి, గట్టిగా ఉంది. పిల్లల కోసమే కొంచెం టెన్షన్. వాళ్ళ డాడీ వస్తామన్నారు, వేరే వర్క్ వల్ల ఆగిపోయారు. లేదంటే కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యేవాళ్ళం. బయటకు అనేసరికి పిల్లలకి ఎక్కలేని హుషారు వచ్చేస్తుంది. చాలా యాక్టివ్గా ఉన్నాడు మా పెద్దోడు. తోటకి వెళ్ళే మధ్యలో గుడి ఉందండి, ఎక్కడ దేవతమ్మ గుడి. ఈ గుడికి వద్దామని ముందే అత్తయ్య నేను అనుకున్నాము. అదిగా బోరింగ్ కొడుతున్నారు కదా, ఆవిడే మా అత్తయ్య. ఆ బోరింగ్ కూడా రీసెంట్గా వేశారు. మాతో పాటు వేరే వాళ్ళు కూడా గుడికి వచ్చారు. పిల్లలు ఎవరా అని చూస్తున్నారు. అతను వాళ్ళకి బాబాయ్ అవుతారు. విలేజ్ కదా, విలేజ్లో రిలేషన్ ఉన్నా లేకపోయినా వరుసలతో పిలుస్తారు. ఆ వరుసలు కూడా చాలా బాగుంటాయి. అతను లాక్ తీస్తున్నారు లోపలికి వెళ్ళడానికి. దేవతమ్మ అంటే విగ్రహం కాదండి, చూసారా పుట్ట పాము ఆ రూపంలో ఉంటారు ఆవిడ. ఏంటంటే కీ తాళము అక్కడే ఉంచేస్తారు, ఎవరు వస్తే వాళ్ళు మొక్కుకొని వేసి మళ్ళీ కీ అక్కడే ఉంచేసి వెళ్ళిపోతారనమాట. ఇక్కడ మా బొడ్డని చూడండి, కిందకి దిగడానికి ఎంత కష్టపడుతున్నాడు. మాకంటే ముందు ఎవరో వచ్చి కొన్ని కొబ్బరికాయ కొట్టారు, కోడిని కోసారు, మొక్కు తీర్చుకున్నట్టున్నారు. ఆ కొబ్బరికాయ కూడా మొత్తం కుళ్ళిపోయింది.
ఆ గుడికి నాకు బాబా తీసుకుని వస్తాడు.
ఏ బాబాయ్ తీసుకొచ్చారు?
తొనుకు బాబాయ్.
షణ్ముఖ బాబాయా?
అవును, తను బాబు నా టెంపుల్ తీసుకున్నారు.
టెంపుల్కి తీసుకుని వెళ్ళారా?
అవును.
మా పూజ కూడా అయిపోయింది. నెక్స్ట్ తోటకు వెళ్ళడమే. గున్ను నువ్వు వెరీ గుడ్. ఇప్పుడు తోటకు వెళ్తాం.
నేను ఇంకో తోటకి మ్యాంగో తోటకి
ఎక్కడికి వచ్చావు?
మ్యాంగో తోటకి.
ఇవేంటివి?
అవును, మ్యాంగో తోటకి.
ఇవేంటివి?
మ్యాంగో.
మ్యాంగోస్.
అవును.
గున్ను ఏం చేస్తున్నావమ్మా?
గున్ను ఊరు పోతున్నారు.
కింద ఆడుతున్నాడు తమ్ముడు. తోటకు వచ్చేసాం. ఈ తోటలో ఇంకా చింత చెట్లు, సపోటా చెట్లు కూడా ఉన్నాయి. అత్తయ్య పూజ స్టార్ట్ చేశారు. ఈ గుడుల దగ్గర రావి చెట్టు, వేప చెట్టు పూజలు చేయడం చూసాం. ఇంకా విగ్రహాల ప్రతిష్ఠ కూడా చూశాను. కానీ మామిడి చెట్టు ప్రతిష్ఠ అంటే నాకు కూడా తెలియదు, ఇదే ఫస్ట్ టైం చూడడం. అత్తయ్యని అడిగి మొత్తం కనుక్కున్నాను ఎందుకు ఇలా చేయాలి అని చెప్పేసి. ఇక్కడ మా ప్లేస్లో మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ కలిసి టూ థౌజండ్ ఎయిటీన్లో ఈ మొక్కలు వేశారంట. అవి పెరిగి పెద్దవై కాయలు కాసరికి ఫైవ్ ఇయర్స్ పట్టింది. లాస్ట్ ఇయర్ ఈ చెట్లు కాయలు కాసింది, బట్ అవి చాలా చిన్నగా ఉన్నాయని చెప్పేసి తీయకుండా చెట్టుకి అలా ఉంచారు. ఈ సంవత్సరం మాత్రం కొంచెం పెద్ద కాయలు కాసాయి, తీయాలనుకుంటున్నాం. సో అలా తీయాలి అంటే ఇలా పూజ చేసి తీయాలి, దీన్నే మామిడి ప్రతిష్ట అంటారు. అంటే మనం వేసిన చెట్లు ఫస్ట్ టైం కాయలు కాసినప్పుడు ఇలా పూజ చేసి తీస్తే మంచిదనమాట.
బయట వాళ్ళు ఎవరో వచ్చి తీస్తుంటారు, దానికి మనం ఏం చేయలేము. మనం వేసిన చెట్లు మనం తీయాలనుకున్నప్పుడు ఇలా పూజ చేసి తీయాలి. ఈ పూజ చేశాక మనం మామిడికాయలు తెంపుకోవచ్చు. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కాయలు కాస్తుంది కదా, అప్పుడు కూడా ఇలా ప్రతిష్ఠ చేసి తీయాలా అంటే అవసరం లేదు. ఫస్ట్ టైం కాయలు కాసినప్పుడు మాత్రమే ఇలా చేయాలి. ప్రతి సంవత్సరం మనం ఇలా ప్రతిష్ఠ చేసి తీయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఇయర్ నుంచి డైరెక్ట్గా మనం కాయలు తీసేసుకోవచ్చు. తోటలో ఉన్న అన్ని చెట్లకి ఇలా పూజ చేయక్కర్లేదు, ఏదో ఒక చెట్టుకి చేస్తే సరిపోతుంది. లాస్ట్ ఇయర్ మా రిలేటివ్స్లో ఒకరు ఇలా ప్రతిష్ఠ చేసినప్పుడు తోటలో ఊరు మొత్తం భోజనాలు పెట్టారంట. వాళ్ళ స్తోమతను బట్టి కూడా ఈ ప్రతిష్ఠ చాలా బాగా చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మా పూజ కూడా అయిపోయింది, ప్రతిష్ఠ అయిపోయినట్టే. ఇప్పుడు మామిడికాయలు తీసుకోవచ్చు. పూజ మొత్తం అయ్యాక మా హస్బెండ్ వచ్చి మొత్తం జాయిన్ అయ్యారు.
శశి, ఇది కూడా తెద్దాం, సపోర్ట్ కూడా అమ్మా.
ఏది పెద్దది
ఇదిగో తీయ తీయ లాగా.
తెంపు. ఎడ ఎక్స్ప్రెషన్
పాలు పాలు అంటుంది, పాలు అంటే నాని.
రాలేదు.
రాలేదా? ఇంకోసారి రాలేదు.
రాలేదు.
పాలు అంటే నాకు ఎలాగే అంతే, ఒక పది ఇరవై అవుతాయి.
టెంపుల్ ఈ ప్యాక
చూస్తాను చూస్తాను.
కానీ తీయ కొంత ఏమో మ్యాంగో తీయ. శశి, ఈ చెట్టు ఆ చెట్టు రెండు చెట్టు తీయాలమ్మా.
మ్యాంగో
గున్న శశి, నువ్వు ఇది తీయ మ్యాంగో తీయ.
గున్నింది మనే.
నాకు రాలేదు.
లాగు లాగు లాగు.
గట్టి లాగు, రెండు చేతులతో లాగు,
మ్యాంగో తీయ రావు.
నామ్మ నానమ్మ మ్యాంగో తీస్తుంది.
అక్కడ మే అది తీసినప్పుడు మేర చూడను, పాలు పడిపోతుంది.
నానమ్మ నువ్వు మ్యాంగో తీయు.
లాగు లాగు తీనన్నా.
తీ తీ మ్యాంగో తీయ
అలా ఆడుతున్నాడు.
తీయ.
గున్వి మ్యాంగో కాచి. అయ్యో అలా లాగుతా.
అదేమో అంటగట్టే
మ్యాంగో
అది కాదు అది కాదు అది కాదు అది కాదు శశి, అది కాదు
శశి అది కాదమ్మా.
అంట దగ్గర తిరిపోరాదు అదే అలా తీమా.
అది కాదు అది కాదు ఇక అది కాదు, ఇది నువ్వు ఇది శశి గున్న తీయ తీయ మ్యాంగో
మ్యాంగో మ్యాంగో
తీయ తీయ లాగు లాగు శశి.
పాలు పాలు.
మ్యాంగో తీసాను.
వే తీసావా?
తీసావా?
వెరీ గుడ్.
గున్ని నువ్వు
గున్వి నువ్వు నువ్వు కచ్చి.
గున్న ఎలా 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 దా
లుక్ నిన్న మ్యాంగో చల్ల ఉన్నది.
చాలా ఉన్నాయా మ్యాంగో?
దా వదిలే. అది ఎవరు తినాలో.
ఫస్ట్ టైం అని మా హస్బెండ్ పిల్లలతో మామిడికాయలు కట్ చేయించారు. తను వేసిన చెట్లు కదా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఇలా జరిగిందండి మా మామిడి చెట్టు ప్రతిష్ట. మీ అందరికీ తెలియని ఒక కొత్త విషయం చెప్పానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.